Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమెన్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదండి? ప్రభువు పేరిట ప్రతి ఒక్కరికి ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి నేను శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం కీర్తనల గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేకయుండడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్యానుసారం బట్టి మనము మన కుటుంబాల్ని కూడా మనం దేవునిలో భాగం చేద్దాం. దేవుని మాటల్ని మనం పంచుదాం. ప్రతి ఒక్కరిని కూడా దేవునిలో నడిపిద్దాం. దేవుని మాటల ద్వారా మన జీవితాల్ని కూడా బాగు చేసుకుందాం. ప్రతి మాటని కూడా ఈ దేవుని మాటల్ని మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దేవుని మాటల్ని మీరు వినండి, మీ జీవితాల్లో మీరు అన్వయించుకోండి. అట్టి రీతిగా దేవుడు మిన్న మిమ్మల్ని మీ కుటుంబాలని కూడా సదాకాలం ఆయన దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆమెన్. అలాగే కొద్ది మాటలు మనం నేర్చుకోబోయే ముందు ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి వాక్యాన్ని ధ్యానించండి. యెహోవా అతని చేయి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. ఈ వాక్యాన్ని మనం రివర్స్ చేద్దాం. అతడు నేలను పడినను లేవలేక ఉండడు, యెహోవా అతని చేయి పట్టుకొని ఉన్నాడు గనుక. ఈ వాక్యాన్ని ఇంకొక వాక్యంగా మనం రివర్స్ చేద్దాం. ఎలాగంటే, నన్ను నేలను పడినను లేదా లేవలేక ఉన్న స్థితిలో నేనున్నాను, అలాంటప్పుడు నా చేతిని పట్టుకుందే నా యెహోవా. అందరూ కూడా చెప్పండి ఈ మాటని, మీ గుండె మీద చెయ్యి వేసుకుని, నేను నేలను పడినను లేవలేక స్థితిలో ఉన్నను, నన్ను నా కుటుంబాన్ని నా చేతిని పట్టుకున్నదే ఒక్క దేవాది దేవుడు మాత్రమే. అంటే మన పరిస్థితులు ఎలా ఉన్నా, మన కష్టాలున్నా, మన బాధలున్నా, మన ఎవరినైనా మనం మనల్ని ఎవరైనా వదిలేసినా, మనం మనం ఎవరినైనా కోల్పోయినా మన జీవితం అయిపోలేదు. నువ్వు లేవలేని స్థితిలో ఉంటే నిన్ను లేపేది యుగ యుగములకు యెహోవా, సైన్యములకు అధిపతియగు యెహోవా, అలాగే సర్వశక్తిమంతుడు యెహోవా, పరిశుద్ధుడు యెహోవా. ఆయన నీ చేతిని పట్టుకున్నాడు, బలంగా పట్టుకున్నాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా కూడా, నువ్వు కుటుంబం వల్ల కోల్పోయావా, నీ ఉద్యోగం కోల్పోయావా, నిన్ను ఎవరైనా వెలివేసేసారా, అలాగే నువ్వు జీవితంలో ఏదైనా కష్టాలో, బాధలో, అపవాది దగ్గర నుంచి శోధనలో, అప్పులు, అలాగే నీ పిల్లలు ఎవ్వరు వదిలేసినా కూడా యెహోవా ఈరోజు మీ అందరికీ ఇచ్చే వాగ్దానం, దేవాది దేవుడిచ్చే వాగ్దానం ఏంటి అంటే, నేను అంటే యెహోవా మీ చేయిని పట్టుకుని ఉన్నాడు. అది మీరు అందరూ గమనించుకోవాలి. దేవాది దేవుడు మాటల్ని మీరు గమనించాలి. మనందరం కూడా ప్రతిరోజు దేవుడి మాటల్ని మనం జ్ఞాపకం చేసుకునే ముందు మన పక్కన దేవుడు ఉన్నాడని మీరు జ్ఞాపకం తెచ్చుకోవాలి. మీరు ఎవ్వరూ కూడా ఒంటరి వారు కాదు. మన మన చేతిని దేవాది దేవుడు పట్టుకున్నాడు. మనం చేయాల్సిందల్లా దేవాది దేవుడు మన హృదయంలో ఉన్నాడు, మన పక్కన ఉన్నాడు, మనం చేసే పనిలో ఉన్నాడు, మన ఉద్యోగాలను ఆశీర్వదిస్తున్నాడు, మన పనులను ఆశీర్వది ఆశీర్వదిస్తున్నాడు, అలాగే మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నాడు, మన పిల్లల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఇవన్నీ జరగడానికి కారణం ఎవరు అంటే ఒక్క యెహోవా. అది మాత్రం నువ్వు జ్ఞాపకం తెచ్చుకోవాలి. అది మాత్రం నీ జ్ఞాపకం ఉండాలి. అది మాత్రం నీ హృదయంలో ఉండాలి. ఎప్పుడైతే ఆ మాట నీ హృదయంలో ఉందో దేవాది దేవుడు అంటున్నాడు, నేను నీ చేతిని పట్టుకుని ఉన్నాను, నువ్వు ఏ సమయంలో పడిపోయినా కూడా నేను నిన్ను లేపుతాను, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా నేను నిన్ను తాకుతాను, నువ్వు ఎలాంటి బలహీనతల్లో ఉన్నా కూడా నేను నిన్ను స్వస్థత విడుదల దయచేస్తాను. అలాగే నీ నా శరీరంతో, నా నలగగొట్టబడిన శరీరంతో నిన్ను విడుదల దయచేస్తాను, నిన్ను బలపడేలా చేస్తాను, నీ కుటుంబాన్ని బలపడేలా చేస్తాను, నీ పిల్లల్ని బలపడేలా చేస్తాను, నీ ఆరోగ్యాన్ని బలపడేలా చేస్తాను, నీ ఉద్యోగాన్ని బలపడేలా చేస్తాను. అలాగే ఏ కష్టాలు అపవాదుల నుంచి కూడా నీకు దూరం చేసి నిన్ను నేను నిలబెడతాను అని వాగ్దానం ఇచ్చాడు. ఎందుకంటే నువ్వు నేలను పడినా కూడా లేవలేక ఉండలేవు. ఎందుకంటే ఖచ్చితంగా లెగుస్తావు. అది దేవాది దేవుడు మాత్రమే చేస్తాడు. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise Lord.